మీరు ప్రజలకు ఇవాళ రక్షకులుగా ఉండాలి. congress పార్టీ మోసం చేస్తున్నది ప్రజల్ని. మీరు దాంట్లోకి వెళ్తే నిజంగా దురదృష్టం. ఫాస్ట్ ట్రాక్ ప్రాజెక్ట్ అంటే ఒక సబ్ డివిజన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి. అసలు ఒక సబ్ డివిజన్ ఏర్పాటు చేయలేదు. దురదృష్టం ఏంటంటే దీనికి రెండు నెలల నుంచి ఎస్సీనే లేడు. ఎస్సీ ఆ ప్రాజెక్టుకి ఎస్సీనే లేడు ఇప్పటి వరకు. రెండు నెలలైంది. ఇసుక కావాలని దాదాపు ఎప్పటి నుంచో అడిగితే నిన్న ఇసుకకు ఆర్డర్ ఇచ్చిండ్రు. ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు. ఇప్పటి వరకు ల్యాండ్ అక్విజిషన్కు ఆ ఊసే లేదు. అక్కడ ఏమీ పని జరుగుతలేదు. దీన్ని ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తి ఫారెస్ట్ క్లియరెన్సులు తీసుకొచ్చి ఇచ్చిన, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకొచ్చి ఇచ్చినాం, సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి అన్ని పర్మిషన్లు తీసుకొచ్చి పెట్టినాం. kcr గారు రెండో టర్ములో పెద్ద కాళేశ్వరానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం వలన ఇది కొంత వెనుక పడిపోయింది. నేను రెండోసారి ఎమ్మెల్యేగా కూడా లేకపోవడం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక మంతిని ఎమ్మెల్యే ప్రజలను ఐదు సార్ల మోసం చేసి గెలిచిండు. ఐదు సార్ల మోసం చేసి గెలిచిండు. ఇదే మంతిని ఎమ్మెల్యే నాలుగు వందల ఇరవై హామీలు రాసిండు మేనిఫెస్టోలో. ఈ రాష్ట్రాన్ని మోసం చేయడానికి సిద్ధపడ్డటువంటి ఎమ్మెల్యేకు ఇవాళ ఇక్కడి నుంచి హైదరాబాద్ కేంద్రంగా సపోర్ట్ చేస్తూ ఉంటే అసలు ప్రజాస్వామ్యం ఎటుపోవాలి? ప్రజలకు తప్పుదో పట్టించే అటువంటి పత్రికలు ఉండడం దురదృష్టకరం నిజంగా. ఐదు వందల డెబ్బై ఒకటి కోట్లు ఎవరు అడిగినరు, ఎవరిస్తా అన్నారు? ఒకవేళ ఇస్తా అంటే ఎందుకు ఇస్తారో పత్రికలు దాన్ని అన్వేషించి రాయాల్సినటువంటి పత్రికలు, టీవీలు ఓ గగ్గోలు పెడతా ఉన్నారు. ఇవాళ మంతిని ప్రాంతంలో ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు తీసుకొస్తా ఉంటే మంతిని ఎమ్మెల్యే సస్యశ్యామలం కాబోతుంది, ఓ అద్భుతం జరగబోతుంది అని ఈ విధంగా అక్కడ ప్రచారం జరుగుతున్నది. ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఎందుకు అవసరమవుతున్నాయి, ఏం డీవియేషన్స్ వచ్చినాయి అని వాళ్ళ అన్వేషించాల్సినటువంటి పేపర్లు, టీవీలు దాన్ని అన్వేషించకుండా ఒక వ్యక్తికి ఇంత వారికి వత్తాసు పలకడం నిజంగా దురదృష్టకరం. ఇప్పటికైనా కూడా దీన్ని గమనించాలి. congress పార్టీ వాళ్ళ ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది కదా. కాళేశ్వరం పిల్లర్ ఎట్లా కూలిపోయింది, దీంట్లో అవినీతి జరిగింది అంటున్నది కదా congress ప్రభుత్వం. ఇవాళ మంతిని నియోజకవర్గంలో గల చిన్న Kaleshwaram project Birasagar pump house, Birasagar pump house రెండు సార్లు మునిగిపోయింది, రెండు సార్లు మునిగిపోయింది. ఇవాళ వీళ్ళు అంటారు కదా బీర పెద్ద కాళేశ్వరం అవసరం లేదని. ఒకవేళ మేడిగడ్డ ప్రాజెక్టే లేకపోతే ఒక్క పంటకు తప్ప రెండో పంటకు నీళ్లు రావు ఈ చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి. మేడిగడ్డ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటేనే ఇది మూడు పంటలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నది.
నిజంగా పెద్ద కాళేశ్వరం మంత్రి నియోజకవర్గానికి ఈ చిన్న కాళేశ్వరం అనుసంధానం అయితే అద్భుతం జరుగుతుంది. నలభై ఐదు వేలు ఇరవై ఐదు వేల ఎకరాలకే ఆ రోజు అనుకున్నారు. దీన్ని మేము నలభై ఐదు వేల ఎకరాలకు ప్రతిపాదన చేసినాం. మేము వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు మేము వచ్చిన తర్వాత చేసినాం. మేము వచ్చే వరకు శిలాఫలకం వేసి మొబిలైజేషన్ అడ్వాన్స్ల కింద వందల కోట్ల రూపాయలు పైపు లైన్లు అన్ని పైపులన్నీ రోడ్ల మీద వరిసి పైసలు తీసుకున్నారు తప్ప నయా పైసా పనిచేయలేదు. నేను దయచేసి ఇక్కడికి హైదరాబాద్ నుంచి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మోసకారి మంతిని ఎమ్మెల్యే మంతిని నియోజకవర్గ ప్రజలను ఐదు సార్లు మోసం చేసి గెలిచిండు. నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలని ఇవాళ telangana రాష్ట్ర ప్రజలను మోసం చేసేటువంటి వ్యక్తికి మీరు వత్తాసు పలకకండి. ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు తెస్తుండు, ఓ అద్భుతమవుతుందని ఇవాళ మీ రాతలకు కారణమవుతుంది. మోసం జరుగుతుంది. మూడు నెలలలో ఒక్క పని కూడా కాలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జవాబు చెప్పాలి. అసలు ల్యాండు లేదు, శాండు లేదు. అక్కడ ఇంజనీర్లు అడిగితే రెండు నెలలైంది ఇసుక కావాలని కలెక్టర్కు దరఖాస్తు పెడితే నిన్న ఇచ్చిండు. నిన్న ఇక్కడ హైదరాబాద్లో రివ్యూ అయిన తర్వాత కలెక్టర్ నిన్న ఇసుక అలాట్మెంట్ ఇచ్చిండు. ల్యాండ్ అయితే ఒక ఎకరం కూడా రాలే, జరగలేదు, ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు. అక్కడ ఏం లేదు అసలు. అసలు ఓ ఏఈ లేడు, ఓ డిఈ లేడు. అంటే అన్ని డిపా అన్ని వర్కులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకంగా ఫాస్ట్ ట్రాక్ ప్రాజెక్ట్ అంటే ప్రత్యేకంగా ఓ ఏఈ ఉండాలి, డిఈ ఉండాలి, ఈఈ ఉండాలి, సపరేట్ ఒక ఏజెన్సీ ఉండాలి. ఇవాళ ఎస్సీనే లేడు, దానికి ఒక రెండు నెలల నుంచి ఎస్సీనే లేడు. ఇది ఫాస్ట్ ట్రాక్ అని చెప్పారు, మోసం చేస్తుండ్రు, దగా చేస్తుర్రు, పట్టించుకుంటలేరు. ఇంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మంత్రిని ఎమ్మెల్యే పదకొండు నెలలు అయిపోయింది, దాని మీద ఒక్క రివ్యూ లేదండి. అసలు నేను అడుగుతున్నా, ఇవాళ కనీసం ఆ సిఈ ఉంటాడు సుధాకర్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి కూడా ఒక్కరోజు రివ్యూ పెట్టలేదు ఈ ఫాస్ట్ ట్రాక్ ప్రాజెక్టుకు. ఏంటిది అసలు ఇంత మోసమా? మారుమూల ప్రాంతం హైదరాబాదుకు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రజలకు మీరు వెలుగులను తీసుకురావాల్సినటువంటి పేపర్లు, టీవీలు వాళ్ళని ఇంకా చీకట్లో పెట్టడానికే మీ రాతలు ఉపయోగపడుతున్నాయి. దయచేసి మంతిని ఎమ్మెల్యే మోసకారికి అంటగా ఉండకండి, ఆయనకు వత్తాసు పలకకండి. ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు. నాలుగో స్తంభంగా ఉండాల్సినటువంటి పేపర్లు, టీవీలు ప్రజల పక్షాన ఉండాలి. అధికార పార్టీ ఏది చెప్తే అది రాసుడు, ఏది చెప్తే అది మాట్లాడుడు, ఇది మంచి పద్ధతి కాదని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఐదు వందల డెబ్బై ఒక కోట్లు మంజూరు ఇస్తారని మీరు ఏదైతే రాసిర్రో ఎక్కడ ఎందుకు ఇస్తారనేది మీరు వివరణ ఇవ్వాలి ప్రజలకు. ఇప్పటికే అసలు పేపర్లు, టీవీలు, పెద్ద పెద్ద పేపర్లు, టీవీలు ఇప్పటికీ చూడడానికే ఇష్టపడతలేరు. ఒక్కొక్క సందర్భంలో కొంతమందిని సోషల్ మీడియా వైపు పోతూ ఉన్నారు. ఈ విధంగా మరి రాతలు, ఈ విధంగా స్టేట్మెంట్లు ఉండొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. చిన్న కాళేశ్వరం ఏదైతే ఫాస్ట్ ట్రాక్ అన్నారో ప్రత్యేకమైనటువంటి ఒక ఏజెన్సీని పెట్టి మీరు పనులు చేయించాలి. మంత్రిని ఎమ్మెల్యే నీకు ఐదు సార్ల మంత్రిని నియోజకవర్గ ప్రజలు, అక్కడ ఉన్నటువంటి బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ప్రజలు అవకాశం ఇస్తే వాళ్ళకు అన్నం పెట్టడానికి చిత్తశుద్ధి చూపించలేదని దానికి మీ మీరే ఇచ్చిర్రు. మూడు నెలల్లో ఈ ప్రాజెక్టును ఫాస్ట్ ట్రాక్లు చేస్తా అన్నారు, చేయలేదు. దీనికి క్షమాపణ చెప్పాలి మంత్రి నియోజకవర్గ ప్రజలకి అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దయచేసి పేపర్లు, టీవీలు congress పార్టీ ఏది చెప్తుంది, ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది రాయకుండా కట్టడి చేయాలని, మాలాంటి మారుమూల ప్రాంతాలకు వెలుగు రావాలంటే పత్రికలు ఈ ప్రభుత్వాల మెడలు వంచడానికి ముందుండాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.